పెడితే
ఉమ్.
సో గైస్ ఫస్ట్ అయితే నీళ్ళు పోయాలి. కొన్ని నీళ్ళు పోసి, ఎందుకంటే ఇది పత్తి బుడ్డల చేనుకి జీడపడింది. అందువలన ఇప్పుడు మనము షాంపులు వేస్తే ఒకవేళ అంత తర్వాత వాన వచ్చినా వాన వచ్చిన తర్వాత వాన వచ్చినా కానీ మనకి చినుకులు పడినా దాని మీద అయితే ఎక్కువసేపు ఉండవన్నమాట. వెనకనే షాంపూ జారుతుంది కాబట్టి కిందకైతే చినుకులు పడిపోతాయి. అందుకే షాంపులు వేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మందు వస్తాను, ఒకసారి చూడండి. సో గైస్ మూడు బకెట్లు అయితే మందు అయితే కలిపినాను. ఇప్పుడు ఇదైతే పోస్తాను చూడండి. ఇది ఒక్క పావే రెండు బకెట్లకి అయితే పెట్టినాను, ఎందుకంటే ఇంకో పావు లేనందువలన ఇది ఒక్క పావు అయితే పెట్టినాను చూడండి. వెనుక కొంచెం వెనుక అంటే ఒకే పావే. ఇప్పుడు ఇది వస్తాను, ఇదైతే బ్లూ కలర్ ఉన్నది చూడండి గైస్. సో ఇప్పుడైతే పోసినాను. ప్లీజ్ గైస్, ఇదైతే జీరో వన్ వల్ల ఇదైతే కొట్టినాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.